చిత్రగుప్తుని నోము పూజా విధానము, ప్రాశస్యం, వ్రతకథ, పూజా సామాగ్రి ఈరోజు ఈ వీడియోలో నేను చెబుతున్నాను. వీడియో చివరి వరకు చూడండి. మనుషులు తెల్లవారి లేచిన దగ్గర నుండి పడుకునే వరకు పాపాలు చేస్తుంటారు. ఈ పాపాలు ఎవరు చూడరు అనుకుంటారు. కానీ ఇదంతా భ్రమ. మనలోనే ఓ ప్రాణి దాగి ఉంది. ఆ ప్రాణిని సృష్టించింది సృష్టికర్త బ్రహ్మ. మనం చేసే ప్రతి పాపపు పనికి లెక్క కట్టి చిట్టా తయారు చేస్తుంది. ఆ ప్రాణి పేరే చిత్రగుప్త అని గరుడ పురాణం చెబుతుంది. యమధర్మరాజు ఆస్థానంలో చిట్టాలు రాసే చిత్రగుప్తుడికి భూలోకంలో అక్కడక్కడ దేవాలయాలున్నాయి. రాముడు సైతం చిత్రగుప్తుడిని కొలిచినట్లు పురాణాలు, ఇతిహాసాలు చెబుతున్నాయి. అందుకే రాముడు రాజ్యమేలిన అయోధ్యలో చిత్రగుప్తుడి దేవాలయం ఉంది. స్వయంగా రాముడే ఇక్కడ పూజలు చేసినట్టు ప్రతీతి. దీన్ని ధర్మహరి చిత్రగుప్త దేవాలయం అని కూడా అంటారు. దీపావళి రెండో రోజు యమ ద్వితీయ ఉంటుందని, ఆ రోజు చిత్రగుప్తుడి పుట్టినరోజు నిర్వహించే ఆచారం కొనసాగుతుంది. దీన్నే బాయ్ దూజ్ అంటారు. చిత్రగుప్తుడికి ఇష్టమైన రోజు బుధవారం. సృష్టికర్త బ్రహ్మకు ఎందరో పుత్రులు, పుత్రికలు ఉన్నట్టు పౌరాణిక కథలు చెబుతున్నారు. అతని మానస పుత్రులు వశిష్ఠ, నారద, ఆత్రితులతో పాటు మాయ, కామం, యమధర్మ, భరత ఇలా ఎందరికో జన్మనిచ్చిన బ్రహ్మకు చిత్రగుప్తుడు సైతం సంతానమే. కానీ మిగతా సంతానంతో చిత్రగుప్తుడు వైవిధ్యమనే చెప్పాలి. బ్రహ్మకు పుట్టిన పిల్లలకు చిత్రగుప్తుడికి చాలా తేడా ఉంది. బ్రహ్మ శరీరంలో నేరుగా పుట్టిన బిడ్డ చిత్రగుప్తుడు. గరుడ పురాణంలో లిఖితపూర్వకంగా ఆయన ప్రస్తావన ఉంది. పుట్టిన ప్రాణి గిట్టక మానదు. ఈ భూప్రపంచంలో పుట్టిన ప్రతి జీవికి మరణం తప్పదు. ఎందుకంటే విధి విధానం అనేది దాని నుంచి ఎవరూ తప్పించుకోలేరు. మృత్యు ఒడిలో ఎప్పుడైనా సేద తీరాల్సిందే. మరణించిన తర్వాత ఏమవుతుంది? ఇది ఎప్పటికీ రహస్యమే. ఈ రహస్యాన్ని కూడా ఛేదించడం ఇంతవరకు సాధ్యం కాలేదు. కానీ వేదాలు, పురాణాల్లో మాత్రం ఈ భూలోకం మీద దివ్యలోకం ఉంటుందని, అక్కడ మృత్యుశోకమే ఉండదు, ఆ దివ్యలోకంలో దేవతలు నివాసం ఉంటారని, ఆ దివ్యలోకం పైన బ్రహ్మ, విష్ణు, శివ లోకాలు ఉంటాయని, ఎప్పుడైతే కర్మ ఫలానుసారం పాప కార్యాల వల్ల దోషులవుతారో వారు యమలోకం వెళ్లాల్సి ఉంటుందని చెబుతుంటారు. జీవుల పాప పుణ్యాలకు సంబంధించిన వివరాలు సేకరించడానికి బ్రహ్మకు ప్రత్యేకమైనది ఏదీ లేదు. ఇందుకు పరిష్కారం వెతికే క్రమంలో బ్రహ్మ 11,000 సంవత్సరాల ధ్యాన ముద్రలోకి వెళ్ళాడు. ధ్యాన సముద్రంలో ఉన్న బ్రహ్మ కళ్ళు తెరిచి చూసేసరికి ఆజానుబాహుడు కనిపిస్తాడు.
చేతిలో పుస్తకం, పెన్ను, నడుం భాగంలో కత్తి కనిపిస్తుంది. అప్పుడు బ్రహ్మ, పురుషా, నీవు ఎవరివి, ఎచ్చట నుంచి వచ్చావు అని అడిగారు. అప్పుడు ఆ పురుషుడు, మీ చిత్ర శరీరంలో గుప్త రహస్యంగా నివాసం ఉన్నాను, ఇప్పుడు నాకు నామకరణం చెయ్యండి, నా కార్యకలాపాలు ఏమిటో చెప్పండి అని ప్రాధేయపడతారు. అప్పుడు బ్రహ్మ ఈ విధంగా అన్నారు, నీవు నా శరీరంలో రహస్యంగా తలదాచుకున్నావు కాబట్టి నీ పేరు చిత్రగుప్త, అదే పేరుతో వెలుగొందుతావు. అంతేకాదు, జీవుల శరీరాల్లో తలదాచుకుని వారి మంచి చెడుల గురించి తెలుసుకుని పాపాత్ములను శిక్షలు పడే విధంగా కృషి చేయని ఆశీర్వదిస్తారు బ్రహ్మ. చిత్రగుప్తుడికి ఇద్దరు భార్యలు. మొదటి భార్య సూరదక్షిణ నందిని, ఈమె బ్రాహ్మణ స్త్రీ. నలుగురు కొడుకులు, వారి పేర్లు భాను, విభాను, విశ్వభాను, వీర్యభాను. నలుగురు కూతుళ్ళు ఉన్నారు. వారి పేర్లు పచ్చిని, మాలతి, రంభ, నన్మద. రెండో భార్య పేరు పార్వతి శోభావతి, ఈమె క్షత్రియ స్త్రీ. 8 మంది కొడుకులున్నారు. వారి పేర్లు చారు, సుచారు, చిత్రాఖ్య, మతిమాన్, హిమవన్, చిత్రచారు, అరుణ, జితేంద్రలు. కూతుళ్ళు 8 మంది. వారి పేర్లు భద్రకాళిని, భూజ్గాచి, ఘట్కి, పంకజాక్షి, కోకల్చూత్, సుఖ్దేవి, కామకల్, సౌభాగ్యనీలు. వేదాలలో కూడా చిత్రగుప్తుని గురించి చాలా ఉంది. ఉత్తర భారతీయులు చేసే చిత్రగుప్తుడి పూజలో పెన్ను, పేపరు, ఇంకు, తేనె, ఒక్కపొడి, అగ్గిపెట్టె, చక్కెర, గంధం చెక్క, ఆవాలు, నువ్వులు, తమలపాకులు ఉంటాయి. దక్షిణ భారతీయులు చేసే చిత్రగుప్తుడి పూజలో ఎద్దును తొక్కని వడ్లు, ఎర్ర గుమ్మడి పండ్లు, కట్లు లేని గంప మొదలైన విశేష ద్రవ్యాలు ఉంటాయి. న్యాయం, శాంతి, అక్షరాస్యత, విజ్ఞానం ఈ 4 గుణాలు పొందడానికే చిత్రగుప్తుడి పూజలో సామాగ్రిలో ఉంటాయి. అకాల మృత్యువుని జయించవచ్చు. వాన రాకడా ప్రాణ పోకడా తెలియదంటారు పెద్దలు. వాన వచ్చే విషయాన్నైనా కొంతవరకు చెప్పవచ్చు, కానీ ప్రాణం పోకడ గురించి ఎవ్వరూ చెప్పలేరు. చిత్రగుప్తుని నోము కథ. పూర్వపు ఒకానొక రాజ్యంలో రాజు భార్య, మంత్రి భార్య ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. ఇరువురు కలిసి నోములు నోచుకునేవారు. రాజు భార్య మాత్రం చిత్రగుప్తుని నోము మర్చిపోయింది. మంత్రి భార్య మాత్రం మరొక నోము నోచుకుంది. కాలక్రమేణా వారిద్దరూ చనిపోయారు. చిత్రగుప్తుడు మంత్రి భార్యకు స్వర్గాన్ని, రాజు భార్యకి నరకాన్ని కలుగజేశారు. రాజు భార్య చిత్రగుప్తుడిని తనకు నరకం వ్రాయుటకు గల కారణమేమిటని ప్రశ్నించింది. నేను కూడా మంత్రి భార్య వలె అనేక నోములు నోచాను, ఎందువల్ల ఆమెకు స్వర్గము నాకు నరకమని ప్రాప్తించాయని అడిగింది.
అందుకు చిత్రగుప్తుడు సమాధానమిస్తూ, ఓ తరుణీమణి, నువ్వు మంత్రి భార్యతో పాటు అన్ని నోములు నోచినావు, కానీ ఒక్క చిత్రగుప్తుని నోమును మరిచితివి. ఆ నోమును మరిచిన ఫలితమే నీవు నరకము ప్రాప్తించినదని చెప్పారు. అప్పుడామె, చిత్రగుప్త, నీ మాట నిజము. నేను గుర్తు తప్పి నేను నీ వ్రతమును మర్చినాను. నీవు నన్ను అనుగ్రహించి భూలోకమును పంపినా నేను చిత్రగుప్తుని నోమును నోచుకుని వచ్చేదనని బ్రతిమలాడెను. అందుకు ఆ చిత్రగుప్తుడు అంగీకరించిన వాడై ఆమెను భూలోకమునకు పంపించెను. భూలోకమునకు వచ్చిన మహారాణి భక్తి శ్రద్ధలతో ఆ నోమును నోచుకుని వెంటనే చిత్రగుప్తుని వద్దకు వచ్చెను. అందుకు ఆ చిత్రగుప్తుడు ప్రసన్నుడై ఆమెకు స్వర్గలోక ప్రాప్తినిచ్చెను. చిత్రగుప్త నోము పూజా విధానం. ఈ వ్రతము స్త్రీలు పురుషులు లేక ఇద్దరూ చేసుకునవచ్చును. స్త్రీలు చేసుకునుట విశేషముగా చెప్పబడింది. ఈ వ్రతము చేసుకొనుట వలన సమస్త పాపములు తొలగి సమస్త సంపదలు లభించును. దేహానంతరము నరలోక ప్రాప్తి కలుగకుండుటకు, యమబాధలు తొలగుటకు ఈ వ్రతమును చేసెదరు. ఎన్ని వ్రతములు చేసినను ఈ చిత్రగుప్త వ్రతము చేయనిదే అవి ఫలవంతములు కావని ఈ వ్రతంలో తెలుపబడింది. చిత్రగుప్తుడు అనగా గుప్తంగా మనలోనే ఉంటూ చిత్రంగా మన పాప పుణ్యములను లిఖించేవారు. అంటే మన మనసే చిత్రగుప్తుడు. ఎన్ని వ్రతములు చేసినను చిత్రగుప్త వ్రతమును చేయకపోవట అనగా ఎన్ని పుణ్య కర్మలను చేసినప్పటికీ మనోనియమము లేకుండుట, మనోనియమము చేయకుండుట వలన అవి అన్నీయు వ్యర్థములగును. కనుక ఈ వ్రతమును చేయటం వలన మనోనిశ్చలత చేకూరి సర్వకర్మలను పరిపూర్ణము చేయు శక్తిని చేకూరునని అర్థము. ఇది తెలుసుకుని ఆచరించిన వాడు వ్రతము ఫలవంతమగును. చిత్రగుప్తుని పూజ ఆచరించు వారికి సలహాలు. మొదటిసారి మాఘ సప్తమి నాడు లేదా మహాశివరాత్రి నాడు ప్రారంభించవలెను. ప్రతి సంక్రమణము నాడు పూజించవలెను. చివరికి మకర సంక్రమము నాడు ఉద్యాపన చేసుకున్నచో బాగుండును. మొదటి నెలనే కానీ మధ్యలో కానీ చివరన కానీ ఎవరిని వీలును బట్టి వారు ఉద్యాపన చేసుకొనవచ్చును. బంగారు ప్రతిమలు, సువర్ణాలంకృతమైన గోదానం, వస్త్రదానాలు, దశదానాలు, షోడశ మహాదానాలు, 30 మంది బ్రాహ్మణులకు భోజనం అంటే మరీ ఖర్చు కదా, మరి పేదవారి సంగతేమిటి అని సందేహం పడనవసరం లేదు. ఎవరి వైభవాన్ని అనుసరించి వారు చేసుకొనవచ్చును. అంటే ఎవరి ఆర్థిక పరిస్థితి బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. కానీ శక్తి ఉండి కూడా లోభగుణముతో చేయవలసినవి చేయకుండా ఉండరాదు. ఆర్థిక స్థితి కలిగిన వారు యథావిధిగా చేయవలసినదే. శక్తి లేని వారు ఆర్తితో పరమేశ్వరునికి తమ స్థితి తెలుపుకొని పురోహితుల సూచన మేరకు నడుచుకోవచ్చు. దానం అన్నదమ్ములకు, గ్రామ కరణానికి ఇవ్వాల అనగా నిజానికి కల్పములో అలా లేదు. గృహస్థుడైన బ్రాహ్మణునకు దానమిమ్మని తెలిపిరి గనుక ఆ విధంగా చేయవలెను. ప్రతినిత్యము భుజించు అన్నమును ముందుగా చిత్రాయ నమః, చిత్రగుప్తాయ నమః, యమాయ నమః అనుచు మూడు బలులను సమర్పించుట వలన చిత్రగుప్తుడు, యముడు ప్రీతి చెందురు. ఉపనయనమైన వారు ఔపోసనమును చేసినప్పుడు ఈ విధముగా విస్తరాకు ప్రక్కన మూడుసార్లు అన్నమును పెట్టుట నేటికి కలదు.